అడ్డదారిలో లాభాలు ఆర్జించేందుకు ఎవ్వరికీ అనుమానం రాకుండా షాపుల్లోని మద్యాన్ని బార్లో అమ్ముతున్న ఉదంతం వెలుగులోకి వచ్చింది. మేడ్చల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంఎస్ హార్ట్ కప్ కఫే సాఫ్ రెస్టారెంట్ అండ్ బార్లో ఈ దందా వెలుగు చూస్తుంది. రంగారెడ్డి ఎస్టీఎఫ్ మరియు BTM CI Subhash Chander, SI Akhil team బార్లోని మద్యాన్ని తనిఖీ చేసి ₹1,00,000 విలువైన 35 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. బార్లో అమ్మే మద్యాన్ని కొనాల్సిన యాజమాని మద్యం షాపు నుంచి మద్యం తెచ్చి అమ్మడం నేరం. దీంతో బార్ వ్యాపారిపై కేసు నమోదు చేసి మేడ్చల్ ఎక్సైజ్ పోలీసులకు అప్పగించారు. అక్రమంగా మద్యం అమ్మే బార్లు, పబ్బుల యాజమాన్యాలను అసిస్టెంట్ కమిషనర్ are Kishan హెచ్చరించారు.
అన్నెసరీ పక్క పెట్టేసేయండి. ఈ రెండింటి మీద బాగా ఫోకస్ చేయండి. And already launched special drive from 15 to 31st, special drive against narcotic drugs and also NDPL. దాని ఎన్డీపీఎల్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో మనకు రెండు మూడు గ్యాంగ్ దొరికింది. ఓకే, ఎస్టీఎఫ్ ఏ టీంకి ఒక గ్యాంగ్ దొరికింది. అందులో 154 bottles, mostly foreign liquor and IML and foreign liquor also seize చేయడం జరిగింది. Then enforcement Hyderabad team కూడా పట్టుకున్నారు. ఎంత దొరికింది? ట్రైన్లో 35 bottles.
35 bottles.
అంటే మనం పట్టుకునేది చాలా వెరీ వెరీ మినిమం. వచ్చే దాంట్లో మనం పట్టుకునేది I think less than 1%. మనం కనుక పెద్ద గ్యాంగ్, ఇంపార్టెంట్ గ్యాంగ్లో పట్టుకొని కొంత సీజర్ ఎక్కువ చూపిస్తే ఇయర్ ఎండింగ్ స్టాటిస్టిక్స్ కూడా అదే యాడ్ అవుతుంది. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే NDPL seizure is very very minimal. We are lagging behind when compare to last year statistics. కాబట్టి ఇక ముందు కొంచెం ఈవెంట్స్ మీద కూడా ఫోకస్ చేయండి. We have to go in focus manner అన్ని.